అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏమిటి, ఆ రోజు మనం ఏమేం పనులు చేయాలి, పూజ, ఉపవాసం ఇలాంటి వాటికి ఏ నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి నెలలో 2 ఏకాదశులు ఉంటాయి. అలా చూసుకుంటే మొత్తం ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. వాటిలో ముక్కోటి ఏకాదశికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. మిగిలిన ఏకాదశులన్నీ చేయలేకపోయినా కూడా ఈ ఒక్క ఏకాదశి చేస్తే సంవత్సరం అంతా ఏకాదశులు చేసిన ఫలితం వస్తుంది. ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ఇది ఒక్కొక్కసారి మార్గశిర మాసంలో, ఒక్కోసారి పుష్యమాసంలో వస్తూ ఉంటుంది. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానం కాబట్టి దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని కూడా చెప్తారు. ఏకాదశి అనేది విష్ణువుకి అత్యంత ఇష్టమైన తిథి. దీని వెనకాల ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పద్మపురాణం ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడు దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువుని శరణు వేడతారు.
అప్పుడు విష్ణుమూర్తి మురాసురుడితో యుద్ధం చేయడం మొదలు పెడతారు.
యుద్ధం మధ్యలో మురాసురుడు నీటి అడుగుకు వెళ్ళి దాక్కుంటాడు. అలసిన విష్ణువు ఒక గుహలో సేదతీరుతుండగా తిరిగి వచ్చిన మురాసురుడు నిద్రపోతున్న విష్ణువును చంపడానికి ప్రయత్నించాడు. ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురాసురుణ్ణి కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి ఆ తిథి రోజు ఎవరైతే ఉపవాసం చేస్తారో వారి పాపాలన్నీ పరిహారం అవుతాయని వరమిచ్చాడు. అలాగే ఏకాదశి రోజు మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థము కూడా తినకూడదని అంటారు.
ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే మిగిలిన 23 ఏకాదశులు కూడా ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుందని విష్ణు పురాణంలో చెప్పబడింది.
ఇక ఏకాదశి వ్రతం చేయడానికి ఏ నియమాలు పాటించాలి, పూజ ఉపవాసం ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఏకాదశి వ్రతం చేయడానికి ముందుగా దశమి రోజు రాత్రి భోజనం చేయకూడదు. ఏదైనా ఫలహారం లాంటిది తీసుకోవచ్చు. ఇక ఏకాదశి రోజు ఉదయం బ్రహ్మముహూర్తాన్నే నిద్రలేచి స్నానం చేసి విష్ణుమూర్తిని తులసి దళాలతో అర్చించి షోడశోపచార పూజ చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుని తర్వాత కుదిరితే ఉత్తర ద్వార దర్శనం చేయాలి. అలాగే ఈ రోజు మొత్తం కూడా ఉపవాసం చేయాలి. తులసి తీర్థం తప్ప ఏమీ తీసుకోకూడదు. అనారోగ్య కారణాల వల్ల, వయసు వల్ల అలా చేయలేని వాళ్ళు పాలు కానీ పళ్ళు కానీ తీసుకోవచ్చు. ఇంకా ఈ ఏకాదశి వ్రతంలో అసత్యం ఆడరాదు, చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఆ రోజు రాత్రంతా కూడా జాగరణ చేయాలి. ఇక్కడ జాగరణ అంటే మేల్కొని ఉండడం మాత్రమే కాదు, దైవ ధ్యానంలో గడపడం. అంటే మేల్కొని ఉండి సినిమాలు చూడడం, కబుర్లు చెప్పడం కాకుండా భజనలు కానీ, పారాయణలు కానీ, దేవుని కథలు వినడం కానీ అలాంటివి చేయాలి. మరునాడు అంటే ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి తర్వాత మాత్రమే మనం భోజనం చేయాలి.
అలాగే ద్వాదశి రోజు కూడా ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. సాయంత్రం ఫలహారం చేయొచ్చు. ఇలా ఇవన్నీ పాటిస్తే మనకు ఏకాదశి వ్రతం సంపూర్ణమవుతుంది. కాబట్టి ఏడాదిలో 24 ఏకాదశులు మనం చేయలేకపోయినా కనీసం ఈ ముక్కోటి ఏకాదశి రోజైనా ఈ నియమాలన్నీ పాటించి ఏకాదశి వ్రతం చేస్తే మనం అన్ని రకాల వ్రతాలు పూజలు చేసిన ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి మీరు కూడా ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.